హలో అండి అందరికీ. ఈరోజు మన వర్క్షాప్లో వచ్చేసి హారం ప్లస్ వడ్డానం అయితే చూసేద్దాం రండి. ఇది వచ్చేసి టోటల్లీ ఎయిటీ గ్రామ్స్ వెయిట్ అయితే చేసామన్నమాట. So totally three D work అనమాట. సో చూడొచ్చు, మోడల్ అయితే చాలా బాగా వచ్చింది. లైక్ మనం హారంగా వాడుకోవచ్చు, లేదంటే వడ్డానం కింద కూడా వాడుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్ అనమాట.
అండ్ మనకి హారం వచ్చేసి యూ షేప్లో అయితే ఉంటుందన్నమాట మెడలో వేసుకున్నప్పుడు.
సో మోడల్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. హారం వచ్చేసి చాలా నిండుగా కూడా ఉంటుంది అనమాట మనకి. So totally three D C A D work కాబట్టి మొత్తం డిజైన్ అనేది చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది. లైక్ నెమళ్ళు ఆ సైడ్ వచ్చిన మనకి చక్రాల్లాగా వచ్చినాయి కదా, సో వాటిలో సీజెడ్ స్టోన్స్ అండ్ సెంటర్లో వచ్చేసి రెడ్ అండ్ సెంటర్లో పచ్చ అయితే ఉందన్నమాట. సో మోడల్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ సెంటర్లో చిన్న లక్ష్మీదేవి అమ్మవారు కూడా వచ్చారు. సో చూసారు కదా, మోడల్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మెడలో వేసుకున్నా కానీ.
సో ఈ కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఓన్లీ హారమే కాబట్టి మనం వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఇలా రింగ్స్ అయితే పెట్టేసి వదిలేసామన్నమాట. సో వడ్డానం కావాలంటే మనం అక్కడ రివిటింగ్ సిస్టమ్ అయితే పెట్టుకోవచ్చు. లైక్ మీరు కావాలనుకుంటే వడ్డానం కింద పెట్టుకోవచ్చు, లేదంటే హారం కింద వాడుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ అయితే ఉంటుంది. సో చూసారు కదండి, దీన్ని మీరు కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ వచ్చేసి విజయవాడ బీసెంట్ రోడ్లో అయితే ఉంటుంది. లేదు దీని ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా లేదా ఆన్లైన్లో ఆర్డర్ అవ్వాలన్నా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆర్ మన యొక్క ఐడికైనా మెసేజ్ చేయండి, మీకు అక్కడ రిప్లై అయితే ఇస్తాను. సో thank you అండి. ఇలాంటి మంచి మంచి మోడల్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మన పేజ్ని ఫాలో చేయండి.